Good morning everyone. Swasth Nari Swashakti Parivar అనే ప్రోగ్రాము ఇవాళ గవర్నమెంట్ ద్వారా మనకి ప్రజలందరికీ అందించడం జరుగుతుంది ఒక క్యాంపు హెల్త్ రూపంలో. ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం మెయిన్ ఏంటంటే, NCDC సర్వేని ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇప్పుడు NCDC 4.0 అనేది స్టార్ట్ అయింది. దీంట్లో మెయిన్గా oral cancers, cervical cancers, breast cancers మెయిన్గా టార్గెట్గా తీసుకొని మేము ఫ్యూచర్లో జరిగే క్యాన్సర్స్ని స్టాప్ చేయడం ఎలా అని ఈ NCDC survey ద్వారా మేము మెయిన్ ఉద్దేశం తీసుకొచ్చినాము. ఎక్కడ పడితే అక్కడ అంటే టొబాకోస్ చీవింగ్ కాకుండా కూడా పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల ఆర్గానిక్ ఫార్మింగ్ తగ్గిపోయి మనకి టీబీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంది పొల్యూషన్ ఎక్కువ ఉండడం ద్వారా. ఒకప్పుడు మేల్కి టీబీ అనేది కొంచెం కామన్గా ఉండింది. ఇప్పుడు ఫీమేల్స్కి కూడా ట్యూబర్క్లోసిస్ అనేది కూడా కామన్ అయిపోయింది. ఈ ప్రోగ్రామ్, ఈ హెల్త్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్స్, టీబీస్, ఏఎన్సీలు అంటే ప్రెగ్నెంట్ వాళ్ళకి పోషకాహారము, డైట్ ఎలా తీసుకోవాలి, విటమిన్ డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీస్ ఏ రకంగా తగ్గించుకోవాలి, ఐరన్ డెఫిషియన్సీస్ తగ్గిన వాళ్ళకి ఏ రకంగా మనము ఏమేమి తీసుకుంటే మనకు ఐరన్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ క్యాంప్, హెల్త్ క్యాంప్ అనేది స్టార్ట్. మా DMHO sir ఆదేశాల మేరకు మేము ప్రతి చోట క్యాంప్స్ అనేది అరేంజ్ చేసాము. Doctor Taslima, thank you.
Photo తీస్తున్నారా? చెప్పాల్సిందే కవర్ చేస్తున్నారు. చేయండి, మామూలే.
నేను డైటింగ్ చేస్తానమ్మా. ఇవన్నీ బ్రహ్మాండంగా చేస్తాను. మొలకలు తింటాను.
మేడంది.
బాగుందమ్మా.
మేడం నాది కాదు. తీయరండి మేడం వాళ్ళు.
అంటే అప్పుడప్పుడు కాకుండా
డైలీ యూజ్ చేయాలి.
రెగ్యులర్గా కొద్దిగా టిఫిన్ సెంటర్ లాంటిది ఆ ఇడ్లీలు దోశలు తిన్నాక వస్తున్నాయి.